హైదరాబాద్ బంజారా హిల్స్ లోని మినిస్టర్ క్వార్టర్స్ లో పొన్నం ప్రభాకర్ ఇంట్లో గ్రేటర్ కార్పొరేట్లు సమావేశమయ్యారు. ఇక budget ప్రవేశపెట్టనున్నారు Mayor గద్వాల VijayLaxmi. ఉదయం budget, మధ్యాహ్నం ప్రజా సమస్యలపై చర్చించనున్నారు కార్పొరేటర్లు. ప్రజా సమస్యలు, ప్రోటోకాల్ ఇష్యూ, పార్టీ ఫిరాయింపులపై ప్రతిపక్షాలు డిమాండ్ చేసేందుకు రెడీ అయ్యాయి. ఇక బీఆర్ఎస్ లో గెలిచిన Mayor, డిప్యూటీ Mayor కాంగ్రెస్ పార్టీలో చేరి పదవిలో కొనసాగుతున్న అంశాన్ని లేవనెత్తుతామంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇక ఇప్పటికే ఎంపీ లక్ష్మణ్ అధ్యక్షతన జరిగిన బీజేపీ కార్పొరేటర్ల మీటింగ్ నిర్వహించారు. మరోవైపు కౌన్సిల్ మీటింగ్ మధ్యలో ముగించకుండా రెండు సెక్షన్లు ప్రజా సమస్యలపై చర్చించాలంటుంది ఎంఐఎం. ఇక బల్దియా సమావేశంతో కాంగ్రెస్ అలర్ట్ అయింది. సిటీకి చెందిన పార్టీ కార్పొరేటర్లతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్. ఉదయం బంజారాహిల్స్ లోని మినిస్టర్ క్వార్టర్స్ లో పొన్నం ప్రభాకర్ ఇంట్లో గ్రేటర్ కార్పొరేటర్లు సమావేశమయ్యారు. ఇవాళ జరిగే GHMC సమావేశంలో అనుసరించవలసిన వ్యూహాలపై మార్గనిర్దేశం చేస్తున్నారు. మీటింగ్లో Mayor గద్వాల VijayLaxmi, ఎంపీలు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు పాల్గొనున్నారు. మీటింగ్ తరువాత GHMC కౌన్సిల్ మీటింగ్కు డైరెక్ట్గా వెళ్లనున్నారు నేతలు. ఇక GHMC కౌన్సిల్ మీటింగ్ కాంగ్రెస్ కార్పొరేటర్లతో మంత్రి పొన్నం భేటీపై మరిన్ని డీటెయిల్స్ సదానందం అందిస్తారు. సదా, బల్దియా మీటింగ్స్ పై అప్డేట్స్ ఏంటి?
ఎస్ మాధురి, బల్దియా కౌన్సిల్ మీటింగ్కి అంతా సిద్ధమైంది. ఈరోజు టెన్ థర్టీకి Mayor అధ్యక్షన ఈ కౌన్సిల్ మీటింగ్ జరగనుంది. సో ఈసారి two thousand twenty five twenty సిక్స్కి సంబంధించిన budget ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల బడ్జెట్ని Mayor గద్వాల VijayLaxmi ఈరోజు ప్రవేశపెట్టనుంది. సో దీనికి సంబంధించి ఈరోజు మీటింగ్ అయితే హాట్ హాట్గా సాగనుంది. ఎందుకంటే ఇటు నాలుగు పార్టీలు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఎంఐఎం నాలుగు పార్టీలకు సంబంధించిన కార్పొరేటర్లు ఆయా ఆ పార్టీ పెద్దలతోటి ఇప్పటికే మీటింగ్ ఆల్రెడీ పెట్టేసుకున్నారు. సో ప్రస్తుతానికి అటు మినిస్టర్ క్వార్టర్స్లో నగర ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు, అలాగే నగరానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీల ఆధ్వర్యంలో ఇటు మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఈ కౌన్సిల్ మీటింగ్లో వ్యవహరించాల్సిన వ్యూహాలు, అంశాలపైన ఏ ఏ అంశాలపైన డిస్కషన్ చేయాలనే అంశాలపైన ఇప్పటికే అక్కడ కూడా మీటింగ్ జరుగుతుంది. సో ఆ మీటింగ్ అనంతరం కాంగ్రెస్కు సంబంధించిన ఇరవై నాలుగు మంది కార్పొరేటర్లు, అలాగే వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు వాళ్ళంతా కూడా డైరెక్ట్గా GHMC ఈ కౌన్సిల్ మీటింగ్కి రానున్నారు. మరోవైపు ఇటు బీజేపీకి సంబంధించిన కార్పొరేటర్లు కూడా ఇప్పుడిప్పుడే చేరుకుంటున్నారు. సో వీళ్ళు కూడా డిఫరెంట్గా నిరసన చేసుకుంటూ వస్తున్నారు. సో ఇటు మాకు సంబంధించి మేము మా డివిజన్లో ట్యాక్సులు ఎక్కువగా వస్తున్నా కానీ మా వాళ్ళు మాత్రం అసలు మా డివిజన్లకు ఎట్లాంటి ట్యాక్సులు నిధులు కేటాయించట్లేదు అంటున్నారు. సో వీళ్ళు కొంతమంది బీజేపీ చెప్పండి మేడం, ఏంటి ఇట్లా డిఫరెంట్గా వచ్చారు, అది కూడా భిక్షాటన చేసుకుంటే ఎందుకు మేడం?
అన్న, ఇది డిఫరెంట్ కాదన్న, ఇది మా ప్రస్తుత పరిస్థితి.
మేము రియల్గా కూడా అడుక్కుంటున్నాం, మాకు నిధులు కావాలి, మాకు డివిజన్లో చాలా సమస్యలు ఉన్నాయి, ఓటేసిన ప్రజలు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మాకు డబ్బులు ఇవ్వండి అని అంటే నిధులు ఇవ్వట్లేదు. మళ్ళా పెద్ద ఏదో ఆర్భాటంగా రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు కోట్లు ఇచ్చింది, పన్నెండు వేల కోట్లు ఇచ్చిందని లాస్ట్ టైం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేశారు. ఈసారి మా పుస్తకాలలో మూడు వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి? సరే మాకు కనిపించట్లేదు అనుకుంటున్నాం, కాంట్రాక్టర్లకు బిల్లులు ఎందుకు ఇవ్వట్లేదు, కాంట్రాక్టర్ పనులు ఎందుకు ఆపిండ్రు? మళ్ళీ ఈ డబ్బులన్నీ అంతకుముందేమో సిరిసిల్లాకి సిద్దిపేటకి పోయేవి, మళ్ళీ ఈసారి కొడంగల్కి పోతున్నాయా, ఎక్కడికి పోతున్నాయి? మళ్ళీ ఆ వివరణ ఇవ్వండి. అంటే కోటిన్నర జనాభా ఉన్నారు, ముక్కుపిండి వసూలు చేస్తారు ట్యాక్సులేమో, కానీ వాళ్ళ సమస్యల గురించి మాత్రం ఒక రోజు కూడా చర్చ జరగదు. ఈ రోజు మీరు చూడండి, మధ్యలోనే ఏదో టీఆర్ఎస్ వాళ్ళు ఏదో గొడవ చేస్తారు, వెళ్ళిపోతారు, అంటే కానీ సమస్యలు మాత్రం చర్చించరు. డబ్బులు లేవంటే డబ్బులు
సో వీళ్ళు ఏమంటారు అంటే ఈసారి గతంలో ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్ల బడ్జెట్ చేస్తున్నాం, దీని ద్వారా నగరాన్ని డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నారు. మీరేమంటారు?
అన్న.
గత గత సంవత్సరం ఏడు వేల కో కోట్లు చేసారు. ఏమి అభివృద్ధి చేశారండి? బేసిక్ కమ్యూనిటీస్ అంటే roads, drainage, what drinking water, ఇవి బేసిక్ కమ్యూనిటీస్ ఏమైనా ఇచ్చిర్రా మీరు? ఈరోజు కేవలం భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్స్ కానీ ఇలా బస్తీల డెవలప్మెంట్ గురించి పోరాటం చేస్తున్న పార్టీ ఈరోజు. మేము మీరు అందుకే నిరసన చెప్పి చేస్తున్నాము. ఫండ్స్ ఇవ్వండి, ఫండ్స్ మా డివిజన్స్ మేము డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పేసి కనీస సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు కోరుకుంటున్నామని చెప్పి చెప్తున్నాం.
సో మీరు చెప్పండి, ఎప్పటికీ కౌన్సిల్ మీటింగ్ అనగానే ఏదో ఒక గొడవ అవుతుంది, ప్రజా సమస్యలను పక్కన పార్టీ వాళ్ళైనా గొడవ చేసుకుంటారు, సభను అడ్జర్న్ చేస్తారు, దాంతో ఎలాంటి చర్చ జరగదంటారు. సో ఈ రై ఈసారైనా చర్చ జరుగుతుందా? ఇలాగే ఇప్పుడు మీరు వేషధారంతో వస్తున్నారు కాబట్టి లోపలికి అనుమతి అంటున్నారు, ఏమంటారు?
మేము ప్రజా సమస్యలు చూపించడానికే వచ్చాం. ఈరోజు కాంట్రాక్టర్లు అడుగుకుంటున్నారు, కార్పొరేటర్లు కూడా మేము అడుక్కుంటున్నాం. ప్రజల యొక్క బేసిక్ కమ్యూనిటీస్ కావాలి. ఈరోజు స్ట్రీట్ లైట్ వెలగడం లేవు, రోడ్లు బాగాలేవు, శానిటేషన్ చక్కగా లేదని చెప్పి మేము అనుకుంటున్నాం. దాని మీద చర్చకు సిద్ధం, లోపలికి పోతాం. ప్రజల పక్షాన భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు పోరాడతారు, ప్రజల కోసం పోరాడుతున్నాం మేము. ఇదేదో షోప్ టాప్ కోసం కాదు, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో అవి చూపించడానికి. ఈరోజు డొల్లా ఎనిమిది వేల కోట్లు, ఏడు వేల కోట్ల బడ్జెట్ అదంతా కూడా పేపర్లకే ఉంటుంది పరిమితం. మరి ఎనిమిది వేల ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు అయితే అంతకుముందు ఉన్నటువంటి అభివృద్ధి ఎక్కడ పోయిందని చెప్పి ఈరోజు నేను అడుగుతా ఉన్నాము. కాబట్టి Mayor గారు, కొంతమంది టీఆర్ఎస్ కార్పొరేటర్లు, ఎంఐ వీళ్ళంతా కుమ్మక్కై ఈ యొక్క భాగ్యనగరం యొక్క బడ్జెట్ని దోచుకుంటారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఈ విధంగా తెలియజేయడానికి చెప్పడం జరిగింది.
సో చూస్తున్నాం కదా, వీళ్ళైతే ఇటు భిక్షాటన వేషధారణతో ఇక్కడికి వచ్చారు. అటు పోలీసు వాళ్ళు మాత్రం వీళ్ళని అలో చేయబోమని చెప్తున్నారు. సో మొత్తానికి ఇప్పటికే కౌన్సిల్కి సంబంధించిన టైం కూడా అవుతుంది కాబట్టి అటు కాంగ్రెస్ కార్పొరేటర్లు వస్తున్నారు, ఒకవైపు ఎంఐఎం వాళ్ళు వస్తున్నారు, ఇటు బీజేపీ వాళ్ళు, అలాగే బీఆర్ఎస్ వాళ్ళు అందరూ వస్తున్నారు. సో ఎగ్జాక్ట్లీ టెన్ థర్టీకి వీళ్ళకు సంబంధించిన ఈ ఇదైతే కౌన్సిల్ మీటింగ్ అయితే ప్రారంభం కానుంది. సో మనతో పాటు ఇటు అన్నగారు రండి, ఏంది ఈ వేషధారణ అంతా, ఏంది, ఎందుకు అడుక్కుంటారు?
అన్న, ఇది ఈరోజు వేషధారణ మాత్రమే, కానీ వాస్తవంగా మేము ప్రతిరోజు జరుగుతుంది ఇదే. నేనే కాదు, GHMC లో ఉన్నటువంటి అన్ని పార్టీలకు చెందిన కార్పొరేటర్లు, ఎక్స్ అఫీషియో సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలతో సహా ఈరోజు ప్రతిరోజు టీసీల చుట్టూ, జోనల్ కమిషనర్ చుట్టూ, Mayor చుట్టూ, కమిషనర్ చుట్టూ రోజు గాంధీకి నాంపే దేదే బాబా అంటూ అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. బడ్జెట్ ఏదైతే చెప్తున్నారో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు పూర్తిగా అవాస్తవిక బడ్జెట్. గత ప్రభుత్వం గత సమ బడ్జెట్లో ప్రభుత్వం ఇస్తా అన్నటువంటి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఒక్క రూపాయలే. స్టేట్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ గుండు సున్నా, motor vehicle tax, professional tax ఏ ఒక్కటి కూడా రాలే. స్టాంప్ డ్యూటీ పేరుతో మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చా అన్నారు, అవి పీడీ అకౌంట్లో వేసి రియలైజ్ కాకుండా పెట్టిర్రు. నిజంగా మీ దగ్గర డబ్బులుంటే నిజంగా మీ దగ్గర డబ్బులుంటే పది నెలల నుంచి కాంట్రాక్టర్కి బిల్లులు ఎందుకు పేమెంట్ లేవు? ఆరు వేల కోట్ల రూపాయల అప్పుల్లో ఒక్క రూపాయి కూడా ఎందుకు తీర్చలేదు? ప్రతి సంవత్సరము రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీకి కడుతుంది GHMC, రెండు వేల కోట్ల రూపాయలు వడ్డీకి కడుతూ ఉంది. మరి ఎందుకు వడ్డీ కడతా ఉంది? నేను అడుగుతా ఉన్నా, నిజంగా చిత్తశుద్ధి ఉంటే పది కోట్ల రూపాయలకి నిమిషం పది కోట్ల రూపాయలకి నిమిషం చొప్పున కేటాయించిన పద్నాలుగు గంటలు బడ్జెట్ పైన చర్చ జరపాలి. కోటి ఇరవై లక్షల మంది జనాభాకి సంబంధించినటువంటి అంశం ఇది, వాళ్ళ బతుకులకు సంబంధించిన అంశం ఇది, వాళ్ళ రక్తంతో కట్టినటువంటి పన్ను ఇది. దీన్ని పూర్తిగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. పారిపోకుండా చర్చ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము.
సో చూస్తున్నాం కదా, సో వీళ్ళైతే మొత్తానికి ఈ ప్రజా సమస్యలపైన డిమాండ్ చర్చ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు వీళ్ళని అనుమతించబోమని పోలీసులు చెప్తున్నారు. ఇక మరోవైపు ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు ముఖ్యంగా గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి అంటే లాస్ట్ వన్ ఇయర్గా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి బల్దియాకి ఎక్కువగా బడ్జెట్లు నిధులు వచ్చాయి. రీసెంట్గా మూడు వేల ముప్పై కోట్ల రూపాయలను కూడా అటు రిజిస్ట్రేషన్ శాఖ నుంచి రావాల్సిన నిధులను కూడా గవర్నమెంట్ బల్దియాకి ట్రాన్స్ఫర్ చేయించింది. అలాగే హెచ్సిటీ ప్రాజెక్టుల కింద ఏడు వేల కోట్లకు పైగా రూపాయలు ఇవ్వబోతున్నాం. సిటీలో కొత్త కొత్త ప్రాజెక్టులు, ఫ్లైఓవర్లు తీసుకురాబోతున్నాం. ఆ అంశాలపైన డిస్కస్ చేయాలని అటు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా రెడీ అవుతున్నారు. సో మొత్తానికైతే ఇటు బల్దియా లో జరగబోయే ఈరోజు కౌన్సిల్ మీటింగ్ అయితే హాట్ హాట్గా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మాధురి.